ప్రైజ్ the lord అందరికీ. ఎలా ఉన్నారు? మా కొరకు మీరు చేస్తున్న ప్రార్థనలు బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా ఈ ప్రభు దినంలో పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళను ప్రభు నిండారుగా దీవించినట్లుగా మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క ప్రయత్నం అనగా యూట్యూబ్లో వాక్యం చదవడం అనేది చదువు రాని వాళ్ళ కోసము, వాక్యం చదవడానికి అవకాశం లేని వాళ్ళ కోసము చేస్తున్న ప్రయత్నము, చిన్న ప్రయత్నం. కాబట్టి చదువు రాని వారు దయచేసి విని గ్రహించాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తుంది. ఈరోజు ప్రసంగి గ్రంథం పదకొండో అధ్యాయం పది వచనాలు ఉంటున్నాయి, చదువుతున్నాను. నీ ఆహారమును నీళ్ల మీద వేయుము, చాలా దినములైన తరువాత అది నీకు కనబడును. ఏడుగురికిని ఎనమండుగురికిని భాగము పంచిపెట్టుము. భూమి మీద ఏమి కీడు జరుగునో నీవెరుగవు. మేఘములు వర్షముతో నిండి ఉండగా అవి భూమి మీద దాని పోయును. మ్రాను దక్షిణముగా పడినను ఉత్తరముగా పడినను అది పడిన చోటనే ఉండును. గాలిని గుర్తుపట్టువాడు విత్తడు, మేఘములను కనిపెట్టువాడు కోయడు. చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది నీకు తెలియదు. గాలి ఏ త్రోవను వచ్చునో నీవెరుగవు. అలాగునే సమస్తమును జరిగించు దేవుని క్రియలను నీవెరుగవు. ఉదయమందు విత్తనమును విత్తుము, అస్తమయమందును నీ చేయి వెనుక తీయక విత్తుము. అది ఫలించునో ఇది ఫలించునో లేక రెండును సరి సమానముగా ఎదుగునో నీవెరుగవు. వెలుగు మనోహరమైనది, సూర్యుని చూచుట కన్నుల కింపుగా ఉన్నది. ఒకడు చాలా సంవత్సరములు బ్రతికిన ఎడల చీకటి గల దినములు అనేకములు వచ్చునని ఎరిగి ఉండి తాను బ్రతుకు దినములన్నీయు సంతోషముగా ఉండవలెను. రాబోనదంతయు వ్యర్థము. యవనుడా, నీ యవనమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. లేత వయసును నడిప్రాయమును గతించిపోవునవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపుదాని తొలగించుకొనుము.
Praise the Lord. Thank you.